ఇలాంటివి మనం తిని బ్రతకడానికా చావడానికా? ఇవి కూడా కల్తీ చేస్తారా మార్కెట్లో? ఎంతమంది నాలాగా బాధ అనిపించింది. ఏమన్నా అండి, మనం కనుక్కోలేమండి. నిజంగా స్మెల్ వస్తుంది కానీ నురుగు రావట్లేదు. జనాల ప్రాణాలతో ఆటలాడుతున్నారని చెప్పొచ్చు. చాలా రివ్యూస్ అలాగనే ఉన్నాయి, ఇది కల్తీ ఉంది. హాయ్ అండి, ఇవాల్టి వీడియో అసలు నాకు అర్థం కావట్లేదు అనమాట. నిన్నటి నుంచి నేను షాక్లో ఉన్నానండి. ఇలాంటివి మనం తిని బ్రతకడానికా చావడానికా? ఇవి కూడా కల్తీ చేస్తారా అనేది నేనైతే ఇంతవరకు ఊహించను కూడా ఊహించలేదన్నమాట. ఇలా కూడా అవుతుందా, ఇలా కూడా వీటిని కూడా కల్తీ చేస్తున్నారా మార్కెట్లో? అసలు ఇలాంటివి తిని చిన్నపిల్లలు అయితే వాళ్ళకి ఏదన్నా అవుతే ఏంటి పరిస్థితి? నేనైతే షాక్ అయ్యానండి. ఇప్పుడైతే ప్రతిదీ కల్తీ అవుతున్నాయి. ఈవెన్ రైస్ కూడా ప్లాస్టిక్ రైస్ వస్తున్నాయని చెప్తున్నారు. మనం రోజు తినే అన్నం కూడా పురుగు మందులు ఎక్కువ వేసి పండిస్తున్నారు. తర్వాత వాటిని పాలిషింగ్ అంటూ డబల్ పాలిషింగ్, త్రిబుల్ పాలిషింగ్ అంటూ పాలిషింగ్ చేసి అవి విషపూరితంగా అవుతున్నాయి. తర్వాత గుడ్లు కూడా ప్లాస్టిక్ ఎగ్స్ అనేది వస్తున్నాయని చెప్తున్నారు. తర్వాత కూరగాయలు కూడా ఎక్కువగా గ్రో కావడానికి పురుగు మందులు అనేసి, పురుగు తగ్గేదానికనేసి ఎక్కువగా పురుగు మందులు, క్యాబేజ్ కానీ పచ్చిమిర్చి కానీ వంకాయ కానీ ఏవైనా కానీ ఎక్కువగా పురుగు మందులు వేసి పండిస్తున్నారు. అవి విషపూరితంగా అవుతున్నాయి. ఇంకా ఆకుకూరల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడన్నా ఇంట్లో తయారు చేసుకొని ఇంట్లో పండించుకున్న ఆకుకూరలు తినగలుగుతామేమో కానీ బయట నుంచి కొన్ని ఆకుకూరలు అయితే నీచు వాసన వస్తూ ఉంటాయి. మీ అందరు చాలా వరకు గమనించే ఉంటారు. ఇంకా ఏవి మనము నమ్మకంగా తినగలిగే ఆహారం అంటూ ఇప్పట్లో ఏవి లేవండి. అలాంటిది ఇంకా నాకు అంత ఆవేశమే కాదు, బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా నిన్న నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే అండి, ఇవాళ మీకు ఖచ్చితంగా నేను షేర్ చేసుకోవాలి. మీకు కూడా ఇలా నాలాగా జరిగిందా అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేస్తారనేసి, తర్వాత దానికి ఏదన్నా సొల్యూషన్ ఉందా అని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నేనైతే షాక్ అయ్యాను. అసలు విషయం ఏంటంటే అండి, ఉప్పులో సర్పు కలుస్తుంది. మీకు ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఇలా ఉప్పు తెచ్చుకునేసి సర్ఫ్ అని తెలిసిన తర్వాత ఎంతమంది నాలాగా బాధ అనిపించింది? చిన్నపిల్లలకి ఉప్పు పెట్టాలంటే ఏ విధంగా మనము అది సర్ఫ్ అంటే ఏమన్నా అండి, మనం కనుక్కోలేమండి. నిజంగా నేను 3 డేస్ బ్యాక్ ఒక సాల్ట్ ప్యాకెట్ తీసుకొచ్చాను. పలానా బ్రాండ్ అని చెప్పేదానికి లేదండి. మీరు అనుకోవచ్చు, అక్క బ్రాండ్ చెప్పండి, పలానా ఏది కంపెనీ అని చెప్పండి, ఏ ఉప్పు అని అడుగుతారు కదండి. నేను పలానా బ్రాండ్ అని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఆ బ్రాండ్ అక్కడ పర్ఫెక్ట్గానే చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ అమ్మే వాళ్ళు దాన్ని ఇప్పుడు ప్యాకెట్లు సపరేట్గా దొరుకుతూనే ఉన్నాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. గోధుమ పిండి ప్యాకెట్లు కానీ, ఇలా సాల్ట్ ప్యాకెట్లు కానీ, నార్మల్ అయిపోయిన ప్యాకెట్లు తీసుకొని వచ్చేసి వాళ్ళు ఫిల్ చేసేసి అది లేబుల్ అలాగనే పెట్టేసి కంపెనీ బ్రాండ్ నుంచి వచ్చిందని చెప్పేటట్టుగా కూడా చాలా వరకు కల్తీలు జరుగుతున్నాయి. తద్వారా నేనేంటంటే బ్రాండ్ అనేది పలానా అని చెప్పలేను, నేను ఎక్కడ కొన్నాను అనేది కూడా చెప్పలేను. మనం ఎలా ఇప్పుడు ఇలాంటి కల్తీ వస్తున్నప్పుడు మనం ఎలా ఇంట్లో మనము మార్పు చేసుకోగలుగుతాము, మనకు మంచివి మనం ఎలా వాడగలుగుతాము అనేది మీకు ఎవరికైనా తెలిసింటే అందరికీ అవగాహన వస్తుంది. అలాగనే మీరు కూడా కొంచెం మంచి సజెషన్స్ నాకు ఇస్తారని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
అసలుకి మీ అందరికీ మొన్న ఒక వీడియోలో కప్ కేక్స్ వీడియోని షేర్ చేశాను చూడండి. ఇలా స్టవ్ పైన బేకింగ్ చేశానని చెప్పేసి ఉప్పు వేసి చేశాను కదండి. ఇంకా ఆ ఉప్పు అంటూ డైలీ మనం యూజ్ చేయడం అందుకని కొత్తగా సాల్ట్ ప్యాకెట్ అనేది తెప్పించానండి. 3 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాం అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను వంటలలో ఎక్కువగా కల్లుప్పు అనేది వాడుతుంటాము. మజ్జిగ చేసేదానికి కానీ లేకుంటే కనుక పెరగన్నం లేక కానీ ఈ నున్నుప్పు మాత్రమే వాడతామండి. లేకుంటే కూరలలో ఉప్పు తక్కువైనా కానీ లేకుంటే పప్పులో ఉప్పు తక్కువైనా కానీ దాని వరకు మాత్రమే మేము నున్నుప్పు అనేది వాడుతుంటాం. కనుక ఎక్కువగా వాడలేదు కనుక 3 డేస్ నుంచి అమ్మ అయితేనేమి, మా వారు అయితేనేమి, బాబు అయితే నేను ఎక్కువగా మజ్జిగ ఇప్పుడు చలికాలం కనుక నేనైతే తాగడం లేదు, తినడం లేదు. పిల్లలు అంటుంటారు అనమాట, అమ్మ మజ్జిగ చూస్తే సర్పు వాసన వస్తున్నాయి, తర్వాత పెరగన్నం కూడా సర్పు వాసన వస్తుందమ్మా, ఏంటమ్మా పాలు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అని పిల్లలు మా వారు అంటూనే ఉన్నారు 3 రోజుల నుంచి. నాకు అర్థం కావట్లేదు అనమాట. నేనేమనుకున్నానంటే పాలు తెచ్చేవాళ్ళు పాల గిన్నె ఏదైనా కానీ నీట్గా క్లీన్ చేయలేదేమో, లేకుంటే మార్నింగ్ పూట మున్ని వచ్చేసి క్లీన్ చేస్తుందండి పాల గిన్నెలన్నీ. ఎందుకంటే అవి గార పట్టుంటాయి కదా, నేను డిష్ వాషర్లో వేయను అనమాట, అలాగనే పెట్టేస్తుంటాను. మా పనమ్మాయి వచ్చేసి క్లీన్ చేస్తుంటుంది. తను ఏమన్నా సర్ఫ్ అదే మనము సబ్బు ఉంటుంది కదండి, డిష్ వాష్ సబ్బు, అది దాంతో క్లీన్ చేయబట్టి సరిగా క్లీన్ చేయలేదేమో. అలా అయితే కనుక పాలు విరిగిపోతాయి కదా, అలాగనే ఉండవు కదా. మనం కాఫీ తాగేటప్పుడన్నా కొంచెం డౌట్ వస్తుంది కదా, సర్పు స్మెల్ రావాలి కదా అని 3 డేస్ నుంచి నాకు ఆలోచన పడింది. ఎందుకబ్బా అడుగుదాంలే, పాలు పోసే వాళ్ళని అడుగుదాము, లేకుంటే మున్నికి చెప్దాంలే అన్నట్టుగా అనుకుంటున్నాం. ఓన్లీ పెరగన్నానికి మజ్జిగకు మాత్రమే ఆ సాల్ట్ అనేది వాడామండి. నిన్న నైట్ ఏమైందంటే అండి, కొంచెం అమ్ముకు దగ్గు జలుబు అలా చేసిందనమాట. కొంచెం దగ్గు ఎక్కువ ఉంటే అమ్ము ఉప్పు వేసుకునేసి నీళ్ళలో కొంచెము గలగరి అమ్ము కొంచెము గొంతు అనేది క్లారిటీ వస్తుంది, దగ్గరని తగ్గుతుంది అని చెప్తే అప్పుడు తను కొంచెమే కొంచెం సాల్ట్ వేసుకునేసి నీళ్ళల్లో కలుపుకొనేసి అట్లా తాగిందో లేదో అండి, వెంటనే వామిటింగ్ చేసేసింది. వామిటింగ్ చేసేసి చెప్పేసింది తను, అమ్మా ఉప్పులోనే సర్పు ఉంది. నేనైతే షాక్ అయ్యానండి. ఈ 3 డేస్ నుంచి పాల వాళ్ళు ఏమైనా గిన్నెలు సరిగ్గా కడగలేదా, లేకుంటే మా మున్ని గిన్నెలు సరిగ్గా కడగలేదా అనేసి అదే డౌట్తో ఉన్నాను. కానీ ఇలా సాల్ట్లో సర్ఫ్ ఉంటుందని నేనైతే అసలు ఊహించను కూడా ఊహించలేదండి, అసలు నమ్మలేదన్నమాట. ఉప్పులో సర్పు కలసడం ఏంటి, అసలుకి నురుగు వస్తుంది కదా, మనకు డౌట్ అనేది వస్తుంది కదా, స్మెల్ వచ్చినంత మాత్రాన ఉప్పులో సర్పు కలిసి ఉండదు అని చెప్పేసి నాకు డౌట్ వచ్చేసి నేను మొత్తం సాల్ట్ అనేది యూజ్ చేయలేదండి. హాఫ్ వరకు సాల్ట్ అనేది డబ్బాలో పోసి ఇంకా మిగతా అంతా కవర్లో క్లిప్ పెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. నాకు కొంచెం డౌట్ ఉండింది, ఆ సాల్ట్ పోసే డబ్బాలో కూడా ఏదన్నా సర్పు అదే క్లీన్ చేస్తాను కదా నేను సబ్బుతో, ఆ సబ్బు స్మెల్ ఏమైనా పట్టుకొని ఉంటుందేమో అని ఆ డౌటే ఉండింది. కానీ నాకు నిజంగానే ఇలా కల్తీ కలుస్తుందని ఊహించను కూడా ఊహించలేదన్నమాట. వెంటనే నేను ఆ డబ్బాకి వెళ్ళేసి కొంచెం ఇట్లా స్మెల్ చూసేసరికి నిజంగా సర్పు స్మెల్లే ఉంది, కానీ ఉప్పు అంటూ స్మెల్ అంటూ ఏం ఉండదు కదా. నాకు డౌట్ వచ్చింది. క్లిప్ పెట్టిన ప్యాకెట్ అది కూడా ఓపెన్ చేసి చూడంగానే వెంటనే అర్థమైపోయిందండి.
నేను, మా వారు, బాబు, అమ్ము అందరం షాక్ అయిపోయాం. మా వారైతే అస్సలకి ఎంత కోపడ్డారంటే, ఇలా కూడా జనాల్ని కల్తీ చేసేసి వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారా అసలు, ఇంకా ఏంటి బతకడం అంటే ఏంటి? కల్తీ తిని తిండి ఇప్పుడుతోనే రకరకాల చెప్పుకోలేని రోగాలు, చెప్పలేని రోగాలతో జనాలందరూ సతమతమై వస్తున్నారు. ఇప్పుడు కరోనా లాంటి మహమ్మారులు ఎందుకు వస్తున్నాయంటే ఇలా కల్తీల ద్వారానే వస్తున్నాయో ఏమో ఆ భగవంతునికి ఎరకగానే అండి. అసలు ఇంకా మనం పీల్చే గాలి కూడా ఇప్పుడు పొల్యూషన్ అయిపోతుంది. అట్లాంటిది ఇంకా ఇలాంటి ఉప్పు కూడా ఇదే ఉప్పే అండి. ఇంకా షాప్కి తీసుకెళ్ళలేదు, నేను అలాగనే పెట్టేశాను. షాప్కి తీసుకెళ్ళేసి వాళ్ళకే కొంచెం నీళ్లు తెప్పించేసి ఉప్పు వేసి వాళ్ళని తాగి చూడమని చెప్పు అని చెప్పేసి మా వారికి చెప్పాను. ఇంకా వారు తీసుకెళ్ళలేదు. ఇదిగోండి చూడడానికి ఉప్పు చూడండి, తెల్లగా నిగనిగలాడుతూ ఎట్లుందో. కానీ ఇది సర్ఫ్ కలిసిన ఉప్పు. అసలుకి ప్యాకెట్ ఓపెన్ చేసేసి నేను తీసుకొని వచ్చి ఇలా హాల్లో ఇలా పెట్టంగానే మొత్తం రూమ్ అంతా కూడా సర్ఫ్ స్మెల్ వస్తూ ఉంది. ఇంకా చూడండి, మీరే గమనించండి. ఈ ఉప్పు వచ్చేసి లైట్ ఉప్పు అనేసి తీసుకున్నానండి. హెల్త్కి చాలా మంచిది, సోడియం ఉంటుందంట, మన ఆరోగ్యానికి చాలా మంచిది, బీపీ అందు రాదని చెప్పేసి దాని మీద రాసి ఉంటే నేను ఫస్ట్ టైం తీసుకొని వచ్చాను లైట్ ఉప్పు అని. ఆ బ్రాండ్కి సంబంధించి లైట్ ఉప్పు అనేసి తీసుకొని వచ్చేసి ఇలా సర్ఫ్ స్మెల్ వస్తుంటే గూగుల్లో సెర్చ్ చేసాం. తర్వాత ఆన్లైన్లో కూడా ఇలా దీని గురించి, ఈ బ్రాండ్ గురించి సెర్చ్ చేస్తే చాలా రివ్యూస్ అలాగనే ఉన్నాయి. సర్ఫ్ స్మెల్ వస్తుంది, ఇది కల్తీ ఉంది, ఇందులో సర్ఫ్ కలిసింది అని చాలామంది అలా రివ్యూ పెట్టారు. నేను నార్మల్ షాప్కి వెళ్ళేసి తీసుకొచ్చిన సాల్ట్ అనమాట. ఇలాంటి తిండి తినేసి మనుషులు బ్రతకాలనా చావాలనా? చిన్నపిల్లలు నురుగు, ఫుడ్ పాయిజన్ అయితే ఏంటండి పరిస్థితి? నురుగు రావట్లేదండి. మెయిన్ నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, చిటికెడు మనము సర్ఫ్ వాటర్లో వేస్తే, ఒక పెద్ద గ్లాస్ వాటర్లో వేసినా కూడా ఎంత నురుగు వస్తుంది. అసలు సాల్ట్ మజ్జిగలో వేసినా కూడా నురుగు రావట్లేదు. నీళ్ళల్లో అమ్ము గలగరియడానికి తీసుకున్న నీళ్ళల్లో కూడా నురుగు రాలేదు. కొంచెం గోరువెచ్చని నీళ్ళలోనే వేసినా కూడా నురుగు అనేది రాలేదు. నార్మల్ సాల్ట్ ఎలా మిక్స్ అయిపోతుందో అలాగనే మిక్స్ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లల పరిస్థితి ఏంటండి? ఇలాంటి ఫుడ్ తిని ఏమన్నానా అండి? అందుకనే నాకు అనిపించింది, ఇంట్లోనే మనము కల్లుప్పు ఉంటుంది చూడండి. ఇంతకుముందు నేనైతే పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ అనేది తెచ్చేసి యూజ్ చేస్తుంటుంది. అది కూడా వాడకూడదు అనేసి రివ్యూస్ అనేది వస్తున్నాయని చెప్పేసి అది కూడా మానేశాను. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అనేది మీరు ఎవరైనా తెలిస్తే తప్పకుండా సజెషన్ అనేది ఇవ్వండి. మన వీడియోస్ ఎవరైనా డాక్టర్స్ కానీ ఎవరైనా చూస్తుంటే కానీ దీనికి ఇలాంటి సాల్ట్ మనం తెచ్చుకోకుండా, ఇప్పుడు ఇదే మనం కనుక్కోగలిగాము, ఇంకా కనుక్కోలేనివి ఎన్ని ఉన్నాయో కల్తీ సాల్ట్లో తెలియదు కదా. అలాంటప్పుడు మనం మంచి సాల్ట్, మంచి ఉప్పు ఏదనేసి ఎలా గుర్తించగలుగుతాము అనేసి తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. నేను అనుకోవడం ఏంటంటే అండి, ఇప్పటి నుంచి ఇలాంటి బాగా తెల్లగా మినమిల్లాడుతుంది కదా, ఇది మంచి ఒరిజినల్ పెద్ద పెద్ద బ్రాండ్వి మంచివి అని తెచ్చుకోవడం తప్పు.
ఇలాంటివి తెచ్చుకోకుండా ఇంట్లోనే కల్లుప్పు అనేది మనం యూజ్ చేస్తుంటాం. కల్లుప్పులో ఎక్కువగా కల్తీ కలిసినట్టు నాకైతే తెలియదండి. మీకు తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాంటి కల్లుప్పునే మనం ఇంట్లోనే మిక్సీకి వేసుకునేసి మెత్తగా పౌడర్ లెక్క చేసుకుని అది వాడడం బెటరు అని అనిపించింది. ఎందుకంటే మనమే కల్లుప్పు మిక్సీలో వేస్తాం కనుక అందులో కల్తీ ఏమి ఉండదు అనిపించింది. మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళైతే ఇది ఆవేశంతో బాధతో తప్పకుండా అర్జెంట్గా మీ అందరికీ కూడా షేర్ చేయాలి, మీ అందరికీ కూడా అవగాహన రావాలి. లేకుంటే మీలో ఎవరికన్నా అవగాహన ఉండి వాళ్ళు కూడా తప్పకుండా కామెంట్స్లో చెప్తే అందరికీ తెలుస్తుంది కదా. ఇలా ఉప్పులో కూడా కల్తీ జరుగుతుంది, ఉప్పులో కూడా సర్ఫ్ కలుపుతారనేసి చాలామందికి తెలియదు. నేనైతే అసలు నమ్మను కూడా నమ్మలేదన్నమాట నా కల్లారా నేను చూసేంత వరకు. ఇంకా ఏం చెప్పాలి, ఈ ఉప్పు ఏ షాప్లో తెప్పించానో ఖచ్చితంగా ఆ షాపుకు ఉప్పు తీసుకెళ్ళేసి ఖచ్చితంగా వాళ్ళతో గొడవ పడాల్సిందే. నేనైతే వెళ్ళను, మా వారిని పంపిస్తాను, ఆయనే చూసుకుంటారు అనమాట. కానీ ఏం చేస్తాము, షాపు వాళ్ళని కూడా ఏం అనేదానికి లేదండి. వాళ్ళు ఏం సొంతంగా తయారు చేసినది కాదు కదా, వాళ్ళు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంది అనమాట. మీడియేటర్ ద్వారా అలా తెప్పిస్తుంటారు. వాళ్ళు గంగ ఏం చేయగలుగుతారు? అందుకనే మీ అందరికీ అవగాహన వస్తుంది అనేసి నా బాధ. మనలాంటి ఎంతోమంది హౌస్ వైఫ్స్ ఊరికే పెద్ద పెద్ద బ్రాండ్స్ అనేది తెచ్చుకొనేసి వాడుతుంటాము. నురుగు లేకుండా వచ్చే ఉప్పు సర్పు అని ఎవరు అనుకోరు కదా. సర్పు ఓన్లీ వాసన వస్తుంటే మనం పాలల్లోనో లేకుంటే ఇంట్లో అంట్లు తోమే అమ్మాయిని అలా అనుకుంటాం. కానీ ఇలా ఉప్పులో సర్పు కలిసి ఉంటుంది మైండ్లో కూడా అసలు రాదు. నాకు మా అమ్మాయి చెప్పిన వెంటనే కూడా నాకు అసలు ఆ తట్టనే లేదనమాట. నేను ఏదైనా సాల్ట్ బాక్స్ సరిగ్గా కడగలేదేమో అనే ఫీలింగే వచ్చింది. కానీ నిజంగానే ఉప్పులో సర్పు కలిసి ఉంటుందని అసలుకి పాప చెప్పినా కూడా నమ్మలేదంటే మనం ఎంత దూరం ఉన్నాం చూడండి. ఇది ఆవేశము బాధతో అర్జెంటుగా మీ అందరికి కూడా తెలియాలనేసి చేసిన వీడియో అండి. మీరు కూడా ఏదన్నా కానీ మీ సజెషన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తర్వాత ఈ వీడియోని చాలామందికి షేర్ చేశారనుకోండి, అవగాహన లేని వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. ఇంట్లోనే ఉప్పు అనేది కల్లుప్పుతో మిక్సీకి వేసుకునేసి నున్నుప్పు అనేది తయారు చేసుకుందాము. ఇంకా కల్తీలను మనం ఆపలేము, కానీ మన జాగ్రత్తలో మనం ఉందాము, అందరము బాగుండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం కనుక మీ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదండి వాళ్ళ video. Once again thank you for watching. Bye అండి.